శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్తల మధ్య అనుమానాలు రావటం, విద్యా ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, స్త్రీ పురుషులకు పర్సనల్ గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం 2025 మార్చి 16 ఆదివారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభ నష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభ నష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి శ్రేష్టమైన శుభకాలం నడుస్తుంది. దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. బాధ్యతలు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. భవిష్యత్తుకు అవసరమైన నిర్ణయం ఒకటి తీసుకుంటారు. మంచి వార్త వింటారు. సమాజానికి మేలు చేస్తారు. ప్రతి అడుగు ఆలోచించి వెయ్యాలి. ఇబ్బందులున్నాయి. శుభయోగం ఉంది. రెంటిని సమన్వయం చేసుకుంటూ సమయానుకూలంగా నిర్ణయం తీసుకోండి. విద్యార్థులు, నిరుద్యోగుల ప్రతిభ వెలుగులోకి వస్తుంది. వాహనాలు, ఆభరణాలు కొంటారు. ఆర్థికంగా బలం పుంజుకుంటారు. ఆరోగ్యం కాస్త మెరుగ్గా ఉంటుంది. వ్యాపారాల్లో ముమ్మరం చేస్తారు. ఉద్యోగాల్లో ఊహించని రీతిలో మార్పులు ఉండొచ్చు. పారిశ్రామిక వర్గాలకు విదేశాల సంస్థల ఏర్పాటుతో శుభవార్తలు ఉంటాయి. ఆత్మవిశ్వాసం సడలకుండా వ్యవహరించాలి. విమర్శలకు ప్రతి విమర్శ చేయొద్దు. ప్రశాంతతకు భంగం కలిగించేవారున్నారు. అపార్థాలకు తావియొద్దు. కీలక నిర్ణయాలు తీసుకునే ముందు బాగా ఆలోచించాలి. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. ఉద్యోగ వివాహ ప్రయత్నాలకు ఇది అనుకూల సమయం. దూర ప్రాంతంలో ఉన్న సంతానం మంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఇక ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు అధమంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు బాగున్నాయి. వైవాహిక జీవితం అధమంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: అభివృద్ధి చెందుతున్న ప్రేమ జీవితం కోసం పేదవారికి కుంకుమ పువ్వు రంగు తీపి హల్వాను పంపిణీ చేయండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.